హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏదైతే రైతులకు ముఖ్యంగా PM కిసాన్ ఇరవై ఒకటవ విడత విడుదలకు సంబంధించి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే PM కిసాన్ ఇరవై ఒకటవ విడత విడుదల ఎప్పుడు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అందిస్తున్న ఈ పథకంలో మూడు విడతలుగా రైతులకు వ్యవసాయానికి పంట పెట్టుబడికి కావలసిన ఆర్థిక భరోసా లభిస్తుంది. సంవత్సరానికి ఆరు వేల చొప్పున మూడు విడతల్లో ప్రతి విడత అంటే రెండు వేల రూపాయల చొప్పున ఈ డబ్బు అందుతుంది. ఇక ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద రైతులకు దీపావళి ముందుగానే వారి ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయని అంతా ఎదురుచూశారు. గతంలో దీపావళికి ముందే డబ్బులు పడిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఈసారి దీపావళికి ముందు డబ్బు రైతుల ఖాతాల్లో పడలేదు. దీంతో PM కిసాన్ కోసం రైతులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే తాజాగా దీనిపైన కొత్త అప్డేట్ అయితే వచ్చేసింది. ఇక ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన నిధుల కోసం దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది రైతులు నిరీక్షిస్తున్న వేళ ఈ నిధుల విడుదలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చేసింది. ఇప్పటికే పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, కాశ్మీరు వంటి వరద ప్రభావిత ప్రాంతాలలో ఇరవై ఒకటవ విడత నిధులను మంజూరు చేశారు. అయితే మిగిలిన చోట కూడా దీపావళికి ముందు ముందుగానే ఈ నిధులు విడుదల అవుతాయని రైతులు ఆశగా ఎదురు చూశారు. కానీ PM కిసాన్ నిధులు విడుదల కాకపోవడంతో తీవ్ర నిరాశతో ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలోనే వచ్చే నవంబర్ మాసంలో నిధులు విడుదలవుతాయని నేషనల్ మీడియా చెబుతోంది. నవంబర్ మొదటి వారంలో నిధులు విడుదలయ్యే అవకాశం ఉందని తెలిపింది. బీహార్ అసెంబ్లీ తొలి విడత ఎన్నికలు నవంబర్ ఆరుకు ముందే కేంద్రం దీనిపైన ప్రకటన చేసే అవకాశం ఉందని తెలిపింది. అయితే దీనికి సంబంధించి మోడీ సర్కార్ ఇప్పటి వరకు ఎటువంటి ప్రకటన చేయలేదు. ఎప్పటి వరకు రైతుల ఖాతాల్లో డబ్బులు పడతాయో వెల్లడించలేదు. PM కిసాన్ ఇరవై ఒకటవ విడత నిధులు త్వరలోనే పడతాయని ఆశగా ఎదురు చూస్తున్న రైతులకు నవంబర్ మొదటి వారం శుభవార్త చెబుతుందో లేదో వేచి చూడాల్సిందే.